గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించినటువంటి రాష్ట్ర పార్టీకి, అదేవిధంగా మరి దీనికి ఒప్పందంలో భాగంగా మన ప్రయత్నం చేసినటువంటి సిపిఐ జాతీయ సమితి ప్రధాన కార్యదర్శి డి రాజా గారు, అదేవిధంగా మరి జాతీయ కార్యదర్శులు డాక్టర్ నారాయణ గారు, మరి అజీజ్ బాషా గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు, జాతీయ కమిటీ సభ్యులు పల్లా వెంకరెడ్డి గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి వర్గానికి, రాష్ట్ర కార్యవర్గానికి మరి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, మరి అదేవిధంగా మరి ఎన్నికల పొత్తులో భాగంగా కేటాయించినటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వానికి, ముఖ్యంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎంతో నమ్మకంతో మరి వచ్చినటువంటి అవకాశాన్ని మరి ప్రజల పక్షంగా, అదేవిధంగా మరి కార్మిక రైతాంగ పట్ల మరి పార్టీ ఉద్యమానికి నేను పనిచేస్తానని ఎంతో నమ్మకంతో ఉంచినటువంటి రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ నాయకత్వానికి మరొకసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.